హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈ రోజు అయితే డైలీ చేసే పనే కదా, పొద్దుటే ఇంకా నేను ఏం చేస్తున్నాను ఏంటి అనేది ప్రతి వీడియోలో పెడుతున్నాను. ఇంకా బావ అయితే పనికైతే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంకా బావ వెళ్ళిన తర్వాత ఇంకా మిగతా పని అయితే చేస్తాను. ఏమేం చేస్తాను ఏంటి అనేది అయితే వీడియోలో అయితే చూసేయండి. ఈ గడప డిజైన్ అయితే మా చింతలు వేసింది అనమాట, సింపుల్ గాను. చూడండి బాగా వచ్చింది కదా, బాగుంటే కామెంట్ చేయండి. అక్కడక్కడ కారిందంటే పెయింట్ చాలా అంటే పలచగా ఉందన్నమాట బాగాను, దాని గురించి అదైతే కారుతుంది. అలాగే తుడుచుకుంటూ కూడా పాపం కొంచెం కష్టపడి వేసింది అనమాట పెయింట్ అయితేని. దాని కష్టానికి ఫలితం అయితే బాగానే ఉంది డిజైన్ కూడాను. ఇంక ఇక్కడ ముగ్గు వచ్చి అయితే 14 చుక్కలు 2 వరుసలు 2 వచ్చే వరకు అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా డైలీ కూడా మన రొటీన్ అయితే ఏముంటది, ఇంకా డైలీ ముగ్గులు వేయడం, వంట చేయడం, లేదంటే ఇంకేమన్నా కూరగాయలు ఉంటే కొయ్యడం, ఇంక ఇలాంటివే ఉంటాయి అనమాట. వీటిని కూడా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్ని, కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటేని. ఇంకా డైలీ చూసేవాళ్ళు అయితే లైక్ చేయండి. కొంచెం సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా చాలా thank you అండి. డైలీ అయితే లైవ్ పెడుతున్నాను, పొద్దుట సాయంకాలం కూడాను. లైవ్లోకి వచ్చి లైక్ చేయండి. ఇంక వాళ్ళ ముగ్గు అయితే ఇదనమాట. 14 చుక్కలు 2 వరుసలు 2 వచ్చే వరకు అన్నాను కదా, ఇంక ముగ్గు అయితే పెడుతున్నాను. బుక్ మీద వేరేగా వేసాను ముగ్గు, కానీ పెట్టేటప్పుడు మళ్ళీ అదైతే మారిపోయింది అనమాట. ప్లాన్ మార్చేసాను ముగ్గు పెట్టేటప్పుడు. ఆ ముగ్గుకి ఈ ముగ్గుకి సంబంధం లేకుండా అయితే ముగ్గు అయితే వచ్చేసింది అనమాట. ఇంకెలా పెట్టామనేది అయితే ఏముంది కానీ ముగ్గును పాడు చేయకుండా ఎలాగైతే కవర్ చేసేసామనేది అయితే మనకు కావాలి. ముగ్గునైతే కొంచెం కవరింగ్ చేసాను. ఎలా చేసాను ఏంటని అయితే చూసాక కామెంట్ చేయండి. ఇంకా ఈజీగా ఉండాలంటే ఈజీ ఈజీ ముగ్గులని నెతికైతే పెడుతున్నాను అనమాట. అంటే నాకన్నా ఇంకా చూసేవాళ్ళు మీకు కూడా ఈజీగా ఉండాలి కదా అని ఈజీ ముగ్గులే నెతికి పెడుతున్నాను అనమాట. ఇదైతే సొంత ప్లాన్ అనమాట. ఓన్గా ప్లాన్ల మీద పెడుతున్నాను. బుక్లో చూశాను కానీ ఆ ముగ్గుకి ఈ ముగ్గుకి అయితే సంబంధం లేదు, మారిపోయింది ముగ్గు అయితేని. ఇంకా బుక్లో ముగ్గు అయితే సీతాకోక చిలుకలు పెద్దగా వచ్చాయి అనమాట. ఇక అది కాకుండా ఇలా చిన్నగా వచ్చేలాగా చిన్న ముగ్గు కింద అయితే మార్చేసాను దీన్ని. ఇంకా ఇది కూడా లుక్ బాగానే ఉంది అనిపించింది. ముగ్గు కదా, రాతి ముగ్గు గురించి కలర్ఫుల్గా అయితే కనపడట్లేదు అనమాట. ఇది నార్మల్గా మనం బియ్యం పిండి ఆడించి ఉండటం అయితే బాగా వచ్చును. బియ్యం పిండితో అయితే ట్రై చేయాలి ముగ్గు. ఎప్పుడు నేను బియ్యం పిండితోటే పెట్టేదాన్ని. ఇంకా అంటే గచ్చు మీద పెడితే బియ్యం పిండితోటి కడిగినా కానీ తెల్లగా పట్టేసి పోవట్లేదు అనమాట చీపురుతో కడిగినా. అందు గురించి అయితే రాతి ముగ్గు అయితే నీళ్లు పోతే పోతుంది, ఆరిపోతుంది కదా దాని గురించి. అదే పిండి ముగ్గు అయితే మెత్తగా ఉండటం గురించి కడిగినా కానీ అసలు ఆరిపోయాక కడిగినా కానీ వదలట్లేదు అనమాట. ఇంకా డైలీగా ఇలా అయితే పెడుతున్నాను ముగ్గులు. ముగ్గులు అయితే ఎలా పెడుతున్నాను ఏంటనేది అయితే కామెంట్ చేయండి. ఇంతేనా ఇంకేమన్నా వీడియోలు చేసి పెట్టమంటే చెప్తే నాకు ఏమైనా సలహా ఇచ్చినా కానీ చేస్తానన్నమాట. సింపుల్గా ఈజీగా నాకు ఉండేలాగా ఏమైనా సలహాలైనా ఇవ్వచ్చు, ముగ్గులే కాకుండా అవి కూడా చేస్తాను, ట్రై చేస్తాను. మీరు చెప్పిన దాన్ని బట్టి చేయగలిగితే తప్పకుండా చేసి పెడతా అనమాట వీడియోలో అయితేని. ఇంకా ఈ ముగ్గులు అయితే చుట్టూ డిజైన్ కూడా ఇలాగ చాలా సింపుల్గా ఉండేలాగా చిన్న డిజైన్ అయితే వేసాను అనమాట. గీతలతోటే, చుక్కల గట్ట పెట్టకుండా నార్మల్గా గీతలతోటే డిజైన్స్ పూర్తి చేస్తాను అనమాట. ఇంకా వాళ్ళ ఇచ్చి పెరట్లో ఉన్నాయి కదా, అవి అయితే కొయ్యాలన్నమాట. ఇవాళ వీడియోలో అయితే ఇంకా కూర అయితే ఏం చూపించలేదన్నమాట, తీయలేదు, వీడియో తీయలేదు కూర వీడియో అయితేని. ఇంకా సాయంత్రం తీస్తే ఇంకా రేపైతే ఏదోటి కూర వీడియో అయితే వీడియోలో అయితే పెడతానమాట. ఇంక వాళ్ళకి వచ్చేసి ముగ్గు తిని ఇంకా అటే పక్కన వెళ్ళి ఏమన్నా కూరగాయలు ఉన్నాయేమో చూసి అవన్నీ కోస్తాను. అవి అయితే ఏమేమి ఉన్నాయి ఏంటనేది అయితే తర్వాత చూద్దాము. ఇంకా అందాకైతే ఈ ముగ్గు వీడియో అయితే చూసేయండి. ఈ ముగ్గు ఇలా అయిపోయింది కదా, తర్వాత నెక్స్ట్ అయితే ఇంకో ముగ్గు పెట్టాను అనమాట. ఇంకోటి కూడా రెడీగా ఉంది. ఇంకా అలా డిజైన్ చేసాక మాది మెట్లు అయితే ఎలా కనపడుతున్నాయి వీడియోలో అనేది అయితే అది కూడా కామెంట్ చేయండి. ఇంక ఇది కూడా ఆ ముగ్గు టైప్లోనే కానీ ఇంక ఇదైతే గీతల కింద పెడుతున్నా అనమాట, దానిలా కాకుండాను. ఇది ఆ టైప్లోనే ఉండి సేమ్ చుక్కలు అనమాట. 14 చుక్కలు, 2 వరుసలు, 2 వచ్చే వరకును సేమ్ అలాగే ఉంటది. కానీ ముగ్గు అయితే వేరు మారిపోతుంది, సేమ్ అదే ముగ్గు అయితే కాదనమాట. అందుకే వీటిని అయితే మార్చేసాను. వీటిని వాటిలాగా వేసి ఉండడం అయితే సేమ్ ముగ్గులా కనపడను, అందుకే దీన్ని వేరేగా గీసాను అనమాట. చుక్కలు అయితే ఒకటే పెట్టినా కానీ ముగ్గులు చాలా రకాలు పెట్టొచ్చు. ఇంక ఇలా సింపుల్గా అయితే పెడుతున్నాను. ఇలా పెడితే శివుడు ఆకారంలోకి వచ్చేసిందని చెప్పి దీన్ని అయితే మళ్ళీ మార్చేసాను అనమాట. వేరేగా మార్చేసి పెడుతున్నాను. కలగల డిజైన్ చేసేటడికి దీని రూపు అయితే వేరేలాగా మారిపోతుంది అనమాట, ఫ్లవర్స్ లాగా. ఇంకా అటు సైడ్ నుంచి చూస్తే ఫ్లవర్ లాగా కనపడుతుంది మనకి. ఎందుకంటే మనం వాకట్లో పెట్టాం కదా, ఎంతసేపు మాకు బళ్ళు అవి ఇవి తిరుగుతూనే ఉంటాయి అనమాట, తొక్కేస్తూ ఉంటాయి. ఇంక ఇలాంటి ముగ్గులు పెడితే ఇదే దేవుడి ఆకారంలో ఉంది అని అనిపించింది నాకైతేని. అందు గురించి అయితే ముగ్గు అయితే మార్చేసాను అనమాట. మాకైతే మంచుకి అసలు ఏం కనిపించట్లేదు అనమాట. ఎంత చలిగా ఉంటుందంటే అసలు చలికి సాయంత్రం అయ్యేటప్పటికి ఉండలేకపోతున్నాము, అంత చలిగా ఉంటుంది అయితే మా వాతావరణం. మీకైతే ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ముగ్గు అయితే ఇంక ఇలా సింపుల్గా అయితే వేసాను అనమాట. ఈ చలి గురించి గొంతు కూడా పోయి గొంతు ఏదోలా వస్తుంది అనమాట, మారిపోయింది గొంతు. ఇంకా పొద్దుత్తమానం కూడా మంచు పడతానే ఉంది, శీతాకాలం కదా. ఇంకా మంచు అయితే ఇంకెప్పుడు కురుస్తూనే ఉంటుందన్నమాట. మాకు అసలు చెరువు పక్కన ఉన్న చెరువు కూడా కనిపించినంత మంచు అయితే పడుతుంది. ఇంక ఈ మంచు కాలంలో ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇంకా లేదంటే ఒకదానికొకటి అసలు ఏమీ కనపడవు. అలా ఉందన్నమాట వాతావరణం. ఇంకా వాళ్ళ ముగ్గు ఇంక ఇలా సింపుల్గా అయితే వేస్తున్నాను.
ఇవే ముగ్గులు అయితే ఇంకా బోరింగ్గా ఉంటే నా వీడియోలు కామెంట్ చేయండి, బోరుగా అనిపించి ఉంటే. ఇంకా మీదైతే ఏం కూర వండుకున్నారు ఏంటనేది అయితే కామెంట్ చేయండి నాకు. మీ ఇంటి దగ్గర అయితే ఏ ముగ్గు పెట్టుకుంటారు మీరు? ఇంకా మా ఇంటి దగ్గర అయితే ఇలా పెట్టాను అనమాట ముగ్గు. పెయింట్లు అయితే కొంచెం వేయడమైంది, ఇంకా ఉందనమాట వేసేది. బావ అయితే వైట్ ఒక డబ్బాయి తీసుకొచ్చాడు, అదైతే అయిపోయింది అనమాట. ఇంకా ఉన్నది కూడా వెయ్యాలి. ఉన్నది కూడా వెయ్యాలంటే పెయింట్ డబ్బా అయితే తీసుకురావాలి. మనకైతే ఊళ్ళో దొరకవు అనమాట. ఇంకా వాటిని అయితే పొరుగురుని తెచ్చుకోవాలి. ఇంకా బాగా పొరుగురు వెళ్తే తెప్పించుకోవాలన్నమాట. ఇంకా ఈ 31st అయితే వచ్చేస్తుంది కదా, ఈ లోపు అయితే అయిపోతుందేమో ముగ్గులు వేయడం అనుకున్నాను. కానీ ఇంకా అవేలాగైతే కనపడతలేదు. ట్రై చేయాలి. మళ్ళీ ఎవరన్నా వెళ్తే తెప్పించుకుంటేనే కానీ నాకైతే ఇంకా అది మిగతా పని అయితే అవ్వదనమాట. బయట ముగ్గులు అయితే ఇలా ఉంటాయి మనవి. వాకల పెద్దగా ఉంది కదా, ఇంకెంతకన్నా పెద్ద ముగ్గు అయినా పడుతుంది అనమాట. పెట్టే ఓపిక ఉండాలి మనకి. ఇంకెంత ఇన్ని ముగ్గులు పెట్టాలంటే నా వల్ల అయితే అవుతులేదనమాట. ఎందుకంటే ఇంకా పని ఉంటుంది కదా పొద్దుటేని, గిన్నెలు తోముకోవడం, ఇంకా బట్టలు ఉతుక్కోవడం, స్నానాలు చేయడం, దేవుడికి దండం పెట్టుకోవడం, ఇంకా డైలీ ఇంకా పని ఉంటుంది కాబట్టి దాని గురించి అయితే ఇన్ని ముగ్గులు పెట్టాలంటే ఇబ్బంది అయిపోతుంది అనమాట. సాయంత్రం మాటలైనా ట్రై చేయాలి ఇంకా ముగ్గులు పెట్టడం. నాకు ఎందుకో నైట్ పెట్టుకునే కన్నా పొద్దుటే పెట్టుకుంటేనే ఇష్టం అనమాట ముగ్గులు. కానీ ఇంకా తప్పదనుకుంటే నైటే పెట్టుకోవాలి, పొద్దున్నే పెట్టుకోవటానికి కుదరదు అనుకుంటేని. ఇంకా పొద్దుటే అయితే ఇక ఇన్ని పనుల్లో ఇంతంత ముగ్గులు పెట్టాలంటే మన వల్ల అవ్వదనమాట. ఇంకా అందుకే సింపుల్ సింపుల్గా నెతికి సింపుల్ సింపుల్ ముగ్గులే గుర్తు తెచ్చుకొని అయితే పెడుతున్నాను. ఇంక ఈజీగా ఉండడం కోసం ఇలా చుట్టూ కూడా నేను ఇలా అయితే గీస్తున్నాను అనమాట. మొత్తం అంతా కలిపేయకుండా అటు నుంచి అలాగా ఆ పక్కకి ఒక గీత, ఇటు నుంచి ఈ పక్కకి ఇలా లైన్ అన్ని ఇంక ఇలా సింపుల్గా లైన్ అయితే వేసేస్తున్నాను. ఇంక లోపల కూడా వెయ్యాలి, అందు గురించి ఇంకా సింపుల్ సింపుల్గా అయితే అవ చేసేస్తున్నాను అనమాట. ఇంకా బయట వేసిన ముగ్గులు మాత్రమే వీడియో అయితే తీస్తున్నాము, లోపలిది అయితే తీయలేదు వీడియో. ఇంక ఇలా సింపుల్గా వేసేసాను అనమాట. బాగుందా ముగ్గు అయితేని? నేనైతే ముగ్గులు ఎలా పెట్టాను ఏంటనేది అయితే కామెంట్ చేయండి, బాగున్నాయా లేదా అనేది. ఇంకా ఇక్కడైతే కూరగాయలు కోయడానికి అయితే వచ్చాను అనమాట. ఇక్కడికి వచ్చి బొబ్బరికాయలు అయితే ఉన్నాయి పాదుని. ఇవైతే ముదురుతాయి అని చెప్పి మొన్న నుంచి కొయ్యకుండా ఉంచాను అనమాట. పొడుగ్గా అవుతాయి పొడుక్కాయలు అని చెప్పి. పొడుక్కాయలు పాదు పెంచాలని ఎప్పటి నుంచో ఆశ అనమాట నాకు. పందిరెక్కిచ్చి బారు బారు కాయలు కాస్తుంటే కోసినా కొయ్యకపోయినా కానీ ఇంకా అలా ఉంటే నాకు అదొక ఆనందం అనమాట. కూరగాయలు ఎక్కువ పండించాలంటే ఇష్టం నాకు, కానీ ఇక్కడైతే పండిత్తం అవుతులేదనమాట. కాయలన్నీ తినేసింది ఎలకలు అనుకుంటా వచ్చి లావు లావు కాయలన్నీ బోడు కాయలు ఉండాలి కింద, పైకి పాకలేదు కదా చిన్న పాదులు, కింద కిందే ఉంటే మొత్తం అంతా కూడా ఎలకలో పందికొక్కో మొత్తం తినేసింది అనమాట. కూర్చొని ముక్కలు ముక్కల కింద కట్ చేసి పాడేసింది. తినటమంటే ఏం కాదు కానీ.
ఇంక ఇక్కడ వచ్చి బెండకాయలు ఉన్నాయన్నమాట. ఇవి చిన్న చిన్న చెట్లే, తయారవ్వలేదు. ఇవి ఎక్కడో తీసుకొచ్చి పెట్టాను మొక్కలు. ఏది కొత్తిమీర ఆయన తెస్తే ఆయన దగ్గర అయితే పుచ్చుకున్నాను అనమాట. నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలు ఐదు గింజలు అయితే చనిపోయినాయి, మొలవలేదు. అప్పుడైతే వర్షం వచ్చి కాలువ వెళ్ళిపోయింది కదా, కాలువ గురించి పోనీ అనమాట. ఇంక ఇక్కడ గట్టు పక్కన పెట్టాను కానీ ఇవి చెట్లు అయితే ఎదగలేదు. చిన్న చిన్న బెండకాయలు వచ్చినాయి. ఒక 10 కాయలు ఎన్ని కాయలు తెగినాయి అంతే బెండకాయలు. కూర కూడా అవ్వవు. బొబ్బరికాయలు కూడా అలాగే అయ్యాయి. బీన్స్ కూర కూడా అవ్వవు అనమాట. అవి తినేయపోతే కూర సరిపోదు మనకి తినే.